ఏమిటి అలా ఏడిచామిటి?
ఏం కాదు, అక్కడ
కుచ్చి కుచ్చి అమ్మ కుచ్చి నాన్న కుచ్చి.
అమ్ముడు నా రాజా
మన బాబు రాజ్య కాదు, రాష్ట్రపతి.
రాష్ట్రపతి.
అదే ఇప్పుడు రాజులు గాజు ముక్కలై తరాజుల్లా కూర్చున్నారు. ప్రస్తుతం రాష్ట్రపతి.
ఒక ముద్దే
ముద్ద
నిన్ను కాదు.
నీకోసం మంచి తాయిలం పట్టుకొచ్చాను, కావాలా? ఇదిగో తిన్నానా నానా, దీన్ని అప్పండు అంటారు. అప్పండు ఎలా తినాలో చెప్పనా? ఇక ఇలా పట్టుకుని ఇక ఇలా తీసి ఇలా తీసి ఇలా తీసి అలా నోట పెట్టు.
ఏమండి, ఇంత శ్రమపడి ఈ పళ్ళన్నీ ఎందుకు తెచ్చారు?
మేము తెచ్చాం, అయ్యగారు ఇచ్చారు, మేము మోసుకొచ్చేసాం.
ఏమిటి, వీళ్ళ నాన్నగారు పంపించారా?
అవునమ్మా, పాపాయిని అర్జెంటుగా చూసేయాలని తీసుకురమ్మన్నారు.
అలాగా, సరే వెళదాం పదండి. ఆగండమ్మా.
మరి అయ్యగారు బిడ్డను మాత్రమే తీసుకురమ్మన్నారమ్మా.
ఓ పోనీ, ఇప్పటికైనా ఆయనకి పిల్లాడిని చూడాలని బుద్ధి పుట్టింది. వీడిని చూడాలనే కదా. సరే తీసుకెళ్ళండి. మేము వస్తామమ్మా.
వస్తామమ్మా.
పిల్లని ఎక్కడ తీసుకెళ్తున్నారు?
మరేమోనండి, మిమ్మల్ని చూద్దామనే వచ్చామండి. ఒట్టండి, కానీ బిడ్డను చూసేపటికల్లా అండి. ఎందుకంటే మీరు ఒక క్షణం ఉండండి, ఓ మాట అలా తీసుకెళ్ళి తీసుకొచ్చేస్తాను.
ఎవరికి?
మా అయ్యగారికండి.
అది కాదండి, బాబు నాన్న బయటికి తీసుకెళ్ళి ఆడించి తీసుకొస్తామండి కదండి.
బిడ్డను చూడాలని అయ్యగారు మనతో చెప్పలే.
మనకెక్కడ చెప్పారు?
పోనీ బిడ్డే తండ్రిని చూడాలని చెప్పాడు.
హనుమంతం,
అయ్యగారు చాలా కోపంగా ఉన్నట్టున్నారు. మమ్మల్ని సెలవు తీసుకోమంటారా?
మర్యాదగా బిడ్డను ఉయ్యాల్లో ఉంచి వెళ్ళండి.
అన్నయ్య, తండ్రి బిడ్డను చూస్తానంటే పంపించకపోవటం ధర్మం కాదు. ఈ ఒక్కసారి అనుమతించన్నయ్య. ఏమండి, బిడ్డను తీసుకుని పారిపోదామా?
అలాగే. వాళ్ళు చూశారంటే మక్కలు ఎడదనేస్తారు. కిక్కులు మనకుండా బిడ్డను ఉయ్యాల్లో పడుకోబెట్టి మనమే పోదాం. ఇలా దానా బాను, నువ్వు వెళ్ళి ఆ బుట్ట పట్ట.
ఎందుకు?
బిడ్డను చూపించకపోతే పోయాలి, కనీసం బుట్టైనా చూపించాలిగా అయ్యగారికి.
నా వెళ్ళను పో.
ప్లీజ్. రాను బాను బాను బాను.
సరే.
బాను, నీకు రహస్యం చెప్పనా? ఏంటి? బిడ్డని బుట్టలో దాచేశాను.
మరి ఇంత తేలిగ్గా ఉందే?
తేలిగ్గానే ఉంటుంది, తల్లి పోలిక కదూ. 6 మల్లెపూలు ఎత్తుంటుంది. నీకు బిడ్డ పుట్టిందనుకో 7 ఏనుగులు బరువు ఎత్తుంటుంది. అమ్మగారు
బిడ్డడి
ఆడుకుంటాడేమో బాబు. చూసావా బాను, ఆ వెంకటేశ్వర స్వామి లీలలు? బిడ్డను అందులో పెట్టానా మామిడి పండుగ మార్చేశాడు. నిన్ను అందులో పెట్టానుకో కొబ్బరి ఉండలా మార్చేస్తాడు. అవును, బుట్ట బుట్టలాగే ఉంది, బుట్టలో బిడ్డలా మాయమయ్యాడబ్బా.
మాయం కాలేదు మిస్టర్, ఇక్కడెవరో చవటం లేరని వెళ్ళి వెళ్ళి బాబుతో చెప్పు. ఇలాంటి బుద్ధి తక్కువ పనులు మళ్ళీ చేశారో
రామరామా మహాప్రభు, మాకేం తెలీదు, ఏదో ఆయన ఉప్పు తిన్నాం కాబట్టి విశ్వాసం కొద్దీ
కుక్కల్లాగా వచ్చారు, మళ్ళీ ఈ ప్రాంతాలకు వచ్చారో మర్యాద దక్కదు. గౌరవంగా వెళ్ళండి.
గౌరవంగా వెళ్ళమంటున్నా.
రవి, ఏమిటి బాబు ఇది? అన్నిటికీ పేచీయేనా? కన్న తండ్రికి కొడుకుని చూసుకోవాలని ఆశ ఉండదు?
ఆశ ఉంటే పెళ్ళాన్ని కూడా తన ఇంటికి తీసుకువెళ్ళి తనివి తీరా చూసుకోవచ్చుగా.
అందుకు నువ్వు నీ భార్య కలిసి ఆ దారి లేకుండా చేశారుగా.
ఆ దారి చూపించడానికే వీడు పుట్టాడమ్మా. బంధాల్ని అనుబంధాల్ని తెంచేసుకుని తిరిగే తుంటలకు సరైన బుద్ధి చెప్పడానికే భగవంతుడు ఈ వరాన్ని ఇచ్చాడు. వీడిని అడ్డం పెట్టుకుని వాళ్ళ మతం అనుష్ఠానం.
అన్నయ్య, ఆయన అలాంటి వారు కారన్నయ్య.
కాదు, మరి అతనే వచ్చింది తీసుకెళ్ళడు.
నువ్వు నీ భార్యను తీసుకొచ్చావా? నువ్వు కోడల్ని ఇంటికి తీసుకొచ్చిన మరుక్షణమే అతను వచ్చి దాన్ని తీసుకువెళ్తాడు.
అదేం జరిగే పని కాదమ్మా. నేను చెల్లాయని తీసుకువెళ్ళి అతని కాళ్ళమే పడతానని కళ్ళకంటున్నాడు పాపం. కానీ వీడిని అడ్డం పెట్టుకుని అతనే వచ్చి నా కాళ్ళమే పడేట్టు చేస్తాను చూడు.
రవి, నీ పంటానికి పట్టింపులకి ఈ పసిబిడ్డలా దొరికాడు. వండి లేవు.
అమ్మా,
అమ్మట అమ్మ, నేనే తీసుకెళ్లి వీడిని చూపించొస్తాను.
అమ్మా, గడప దాటే ముందు నీ కొడుకు కావాలో అల్లుడు కావాలో తేల్చుకుని మరి వెళ్ళు.
రెండు కళ్ళల్లో ఏది కావాలో చెప్పమంటే ఏం చెప్పగలను? రవి, ఎందుకురా నన్ను ఇలా ఎరకాటాన్ని పెట్టి చంపుతున్నావు?
ఇలా ఇవ్వమ్మా, ఈ పరిస్థితుల్లో వీడి తండ్రిని చూసుకోనక్కర్లేదు. వీడు నష్ట జాతకుడు, దురదృష్టవంతుడై నా కడుపును పుట్టాడమ్మా.
చిన్నారి కన్నయ్యా నా నీవయ్యా, తొలగాలి మా కలతలు, నీవే కలపాలి మా మనసులు. చిన్నారి కన్నయ్యా నా నీవయ్యా, తొలగాలి మా కలతలు, నీవే కలపాలి మా మనసులు. మెట్టినింట నిందల పాలై పుట్టినింట చేరాను, మెట్టినింట నిందల పాలై పుట్టినింట చేరాను. కట్టుకున్న పతికే బరువై కన్నీరై కరిగేను. ఎంత కాలమో ఈ వియోగము, ఇంతేనా ఈ జీవితం? బాబు పంతాల పాలాయనా. చిన్నారి కన్నయ్యా, నా ఆశ నీవయ్యా, తొలగాలి మా కలతలు, నీవే కలపాలి మా మనసులు. రామయ్యకు దూరమైన సీతలాగా ఉన్నాను, రామయ్యకు దూరమైన సీతలాగా ఉన్నాను. చిక్కు ప్రశ్నలెన్నో వేసి చిక్కులలో చిక్కాను. బోసి నవ్వుతో బొంగమూతితో మార్చాలి మీ మామను, బాబు చేర్చాలి మీ నాన్నను. చిన్నారి కన్నయ్యా.
నా నీవయ్యా, తొలగాలి మా కలతలు, నీవే కలపాలి మా మనసులు.